అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ పెన్షనర్ల రూల్స్లో గత 10 ఏళ్లలో చేసిన మార్పుల పెన్షనర్లకు అనుకూలంగానే ఉన్నాయా ఈ మార్పులు అనే వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడికైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఇటీవల మే 27న కేంద్ర ప్రభుత్వ పెన్షన్ మరియు పెన్షన్ల సంక్షేమ విభాగం డిఓపి అండ్ పీడబ్ల్యూ ఆధ్వర్యంలో ఒక కీలకమైన వర్క్షాప్ జరిగింది. ఈ వర్క్షాప్లో న్యాయశాఖ, లెజిస్లేటివ్ వ్యవహారాల విభాగం, న్యాయ విభాగం, సిబ్బంది మరియు శిక్షణ విభాగం మరియు డిఫెన్స్ పెన్షనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ వంటి అనేక కీలక విభాగాలు పాల్పంచుకున్నాయి. పెన్షన్ కేసులలో ఎదురవుతున్న న్యాయమైన చిక్కులు, లిటిగేషన్, వాటిని ఎదుర్కొనే వ్యూహాలు మరియు ఈ ప్రక్రియలో ఉన్నటువంటి సవాళ్లపై ఈ వర్క్షాప్ ప్రధానంగా దృష్టి సారించింది. ఈ సమావేశంలో డిఓపి అండ్ పీడబ్ల్యూ కార్యదర్శి శ్రీ వి శ్రీనివాస్ గారు 6 పేజీల సుదీర్ఘ ప్రసంగం ద్వారా ప్రభుత్వ వైఖరిని, చేపట్టిన చర్యలను వివరించారు. ఈ వర్క్షాప్లో ప్రభుత్వం చెప్పిన విషయాలు, వాటిలో వాస్తవాలు, పెన్షనర్లుగా మనం తెలుసుకోవాల్సిన లోపాలు మరియు భవిష్యత్ కార్యాచరణ గురించి వివరంగా చర్చిద్దాం. ప్రభుత్వ వాదనలు మరియు గత దశాబ్దంలో చేపట్టిన సంస్కరణలు. శ్రీ వి శ్రీనివాస్ గారి ప్రసంగం ప్రకారంగా గత 10 ఏళ్లలో పెన్షన్ల వ్యవస్థలో ప్రభుత్వం అనేక సానుకూల మార్పులు తీసుకొచ్చింది. అవేంటంటే ఆధునికీకరణ, పాత పెన్షన్ నిబంధనల స్థానంలో CCS pension rules 2021 మరియు ఎక్స్ట్రాడినరీ పెన్షన్ రూల్స్ 2023 వంటి నూతన చట్టాలను రూపొందించారు. డిజిటల్ సేవలు, డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ DLC, పెన్షనర్లు తమ లైఫ్ సర్టిఫికేట్ను ఆన్లైన్లో సమర్పించే సౌకర్యాన్ని ప్రవేశపెట్టారు. అలాగే పెన్షన్ల ఫిర్యాదులను ఆన్లైన్లో వేగంగా నమోదు చేసి పరిష్కరించేందుకు ఒక కేంద్రీకృత వ్యవస్థను ఏర్పాటు చేశారు. లేకపోతే పెన్షన్ల సమస్యలను నేరుగా విని అక్కడికక్కడే పరిష్కరించేందుకు ప్రతి 3 నెలలకోసారి పెన్షన్ అదాలత్ను నిర్వహిస్తున్నారు. S30 కేసుపై స్పష్టత. ఇటీవల కేసు సవరణ చట్ట సవరణ కేవలం S30 case వంటి క్లిష్టమైన సమస్యలను పరిష్కరించడానికే తప్ప ప్రస్తుత పెన్షన్ రూల్స్లో సాధారణ పెన్షనర్లకు నష్టం కలిగించే మార్పులు ఏవీ చేయలేదని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇకపోతే క్షేత్రస్థాయి వాస్తవాలు, వాదనలు మరియు విమర్శనాత్మక పరిశీలన. ప్రభుత్వం చెప్పిన ప్రగతి అద్భుతంగా ఉన్నప్పటికీ క్షేత్రస్థాయిలో పెన్షన్ల అనుభవాలు భిన్నంగా ఉన్నాయి. సిసిఎస్ రూల్స్ 1972 స్థానంలో వచ్చిన 2021, 2023 నిబంధనలు కేవలం పాత చట్టాన్ని కొత్తగా రూపొందించారే తప్ప పెన్షనర్లకు గణనీయమైన ప్రయోజనం చేకూర్చే గేమ్ చేంజర్ మార్పులేవీ లేవన్నది ఒక వాదన. ఈ అదాలతులు పెన్షనర్లకు తమ గోడు వెళ్ళబోసుకునేందుకు ఒక వేదికను కల్పిస్తున్న మాట వాస్తవమే. అయితే ఫిర్యాదులు స్వీకరించడానికే తప్ప వాటిని సమర్థవంతంగా పరిష్కరించడంలో ఈ వ్యవస్థ ఎంతవరకు విజయవంతం అవుతుందనేది ప్రశ్నార్థకమే. డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ DLC సౌలభ్యం వెనుక అసౌకర్యం. ఇకపోతే సాంకేతిక సమస్యలు, వేలిముద్రలు, ఐరిస్ స్కాన్ సరిపోలకపోవడంతో జీవన్ ప్రమాణ్ కేంద్రాలు, బ్యాంకులు లేదా పోస్ట్ ఆఫీసులలో అప్డేట్ అయిన సమాచారం పెన్షన్ కార్యాలయాల సర్వీసులలో నమోదు కాకపోవడం వంటి సమస్యల వల్ల అనేక మంది పెన్షనర్లు తాత్కాలికంగా నిలిచిపోతున్నాయి. అవగాహన లోపం, DLC సమర్పించిన తర్వాత దాని స్థితిని ఆన్లైన్లో ఎలా సరిచూసుకోవాలో చాలామందికి తెలియదు. దీనిపై ప్రభుత్వం విస్తృత ప్రచారాన్ని కల్పించాల్సిన అవసరం అయితే ఉంది. ఇప్పటి వరకు 4.6 కోట్ల DLCలు సమర్పించారని ప్రభుత్వం చెబుతుంది. కానీ కేంద్ర ప్రభుత్వ పెన్షన్ల సంఖ్య సుమారు 66 లక్షలే. ఈ సంఖ్య గత కొన్నేళ్లుగా సమర్పించిన మొత్తం కావచ్చు. అంటే ఇంకా పూర్తి స్థాయిలో పెన్షన్లందరూ ఈ వ్యవస్థలోకి రాలేదని స్పష్టమవుతోంది. ఈ వ్యవస్థ పనితీరుపై ఒక ఉదాహరణ, బిఎస్ఎన్ఎల్లో విలీనమైన ఒక పెన్షనర్ తనకు పెన్షన్ రివిజన్ ఎందుకు చేయలేదు అని చెప్పేసి కంప్లైంట్ చేశారు. ఢిల్లీలో ఉన్నతాధికారులు ఆ ఫిర్యాదును పరిష్కరించకుండా సంబంధిత రాష్ట్రంలోని CCA కార్యాలయానికి పంపి తమ వైపు నుంచి కేసు మూసేశారు. స్థానిక అధికారి ఆ పెన్షనర్కు ఫోన్ చేసి ఇది జాతీయ స్థాయిలో పరిష్కరించాల్సిన సమస్య అని, తాను ఏమీ చేయలేనని, దయచేసి మళ్ళీ ఫిర్యాదు చేయవద్దని కోరారు. ఇది ఫిర్యాదుల వ్యవస్థ ఎలాగో నీరుగారిపోతుందో చెప్పడానికి ఒక నిదర్శనం. ఇక వివాదానికి కేంద్ర బిందువు S30 case మరియు చట్ట సవరణ. ఈ వర్క్షాప్ జరగడానికి ప్రధాన కారణం S30 case, S30 pension case. ఈ కేసు విషయంలో ప్రభుత్వ వైఖరి తీవ్ర ఆందోళన కలిగిస్తుంది. వర్క్షాప్లో ప్రభుత్వ వాదన: మేము కేవలం pension, pensioner consolidated fund of India వంటి నిర్వచనాలను మాత్రమే సవరించాము తప్ప పెన్షనర్లకు ఉన్న సౌకర్యాలను ఏమాత్రం తొలగించలేదు. కోర్టులో ప్రభుత్వ అఫిడవిట్. దీనికి పూర్తిగా ఇంకా విరుద్ధంగా S30 కేసులో భాగంగా ఢిల్లీ హైకోర్టులో ప్రభుత్వం దాఖలు చేసిన అఫిడవిట్ పెన్షన్ రూల్స్ నిబంధనలను ఈ మేరకు 1972 నుంచి ఈ మేరకు రెస్పెక్టివ్ ఎఫెక్టివ్ సవరించాం. కానీ పెన్షన్ విషయాల్లో న్యాయస్థానాలకు ఎటువంటి అధికారం లేదు అని స్పష్టంగా పేర్కొంది. అంతేకాకుండా ట్రైబ్యునల్ నుంచి సుప్రీంకోర్టు వరకు ఎవరూ ప్రభుత్వ నిర్ణయాన్ని ప్రశ్నించే అవకాశం లేదని చట్టంలోనే పొందుపరిచారు. భవిష్యత్తుపై ఆందోళనలు, పెన్షనర్ల హక్కులు ప్రమాదంలో ఉన్నాయా? అంటే ఈ చట్ట సవరణ వల్ల పెన్షనర్ల భవిష్యత్తు ప్రమాదంలో పడింది.
సో రేపు 8వ వేతన సంఘం పెన్షనర్లకు అనుకూలంగా సిఫార్సులు చేసిన పదవీ విరమణ తేదీ ఆధారంగా పాత పెన్షన్లకు ప్రయోజనాలు ఇవ్వాలా వద్దా అనే సంపూర్ణ అధికారం ప్రభుత్వానికే ఉంటుంది. ఈ కొత్త చట్టం ఈ మేరకు చెప్తోంది. అంటే పెన్షన్ అనేది పెన్షనర్ యొక్క హక్కు కాకుండా ప్రభుత్వం యొక్క దయతలిచి ఇచ్చే భిక్షగా మారే ప్రమాదము ఉంది. డిఎస్ నకారా గారి కేసు చారిత్రాత్మక తీర్పుల ద్వారా సంపాదించుకున్న హక్కులు ఈ సవరణ వల్ల నిర్వీర్యమయ్యే అవకాశం ఉంది. ప్రభుత్వం అన్యాయం చేస్తే న్యాయస్థానాలను ఆశ్రయించే మౌలిక హక్కునే ఈ చట్టం కాలరాస్తోంది. ప్రభుత్వం చేపట్టిన డిజిటల్ సంస్కరణలు, అదాలతులు వంటివి మంచివి అయినప్పటికీ వాటిని అమల్లో తీవ్రమైన లోపాలున్నాయి. వాటిని బలోపేతం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే వీటన్నిటికీ కంటే ముఖ్యమైనటువంటి ముఖ్య ప్రమాదం ఏంటంటే S30 కేసును అడ్డు పెట్టుకుని ప్రభుత్వం చేసిన చట్ట సవరణ. ఇది పెన్షనర్ల మౌలిక హక్కులపై జరిగిన దాడి. ఇది కేవలం ఒక కేసుకో కొందరికో సంబంధించిన విషయం కాదు. ఇది యావత్ పెన్షనర్ల భవిష్యత్తుకు సంబంధించిన అంశం. కాబట్టి ఈ నిరంకుశ చట్ట సవరణను ఐక్యంగా వ్యతిరేకించి న్యాయస్థానాల్లో సవాల్ చేయడం ద్వారా మన హక్కులను కాపాడుకోవాల్సిన బాధ్యత మనకు అందరిపైన ఉంది.